కాఫీ లేవా ఆకలాస్తుంది టిఫిన్ అయినా పడతారా ఇంకోసారి మందు తాగొస్తే మంచి నీళ్లు కూడా ఇవ్వను ఏంట్రా ఎప్పుడూ లేని కొత్తగా పని చేయలేదు నేనేం చేయను తాగాక బాగా పడి చేసిద్దా ఆయన చేతగాని వాడిలా తాగడం ఏంట్రా చెప్పు ఎంత మా మధ్య పెరిగినా చివరికి నువ్వు కూడా మగాడివి అనిపించావు కదరా పద్మమ్మ నేను అప్పుడే చెప్పా అమ్మాయి కాదంటే నేను తట్టుకోలేనని మీరే ఏవో పంపించి ఇప్పుడు నన్ను అంటున్నా సరే తన వాళ్ళు నేను బాధపడినా పర్లేదు నా వాళ్ళు మీరు మాత్రం బాధపడకూడదు ఇంకెప్పుడు ఇలా జరగదు సారీ సారీ ఏంట్రా ఆది ఆది అమ్మని కలిసి ఒకసారి మాట్లాడదామా అన్నయ్య

వాళ్ళే ఇచ్చేసారు సరే అంటే నేను మూత మారిపోయింది నామే దరుస్తావండి టైం వేస్ట్ నువ్వు మర్చిపోవడం కీర్తన మర్చిపోవడం దాకా ఎందుకులే గానీ అదే వాళ్ళ అమ్మ గురించి చెప్పు ఆంటీ పేరు వకుల ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలా స్టార్ట్ చేసి ఇవాళ దాదాపు కొన్ని వేల మంది వర్క్ చేస్తున్న ఇండస్ట్రీని రన్ చేస్తున్నారు అది సరే కీర్తన మ్యారేజ్ అంటే తనకెందుకు అంత మంచి ఒపీనియన్ లేదు పెళ్ళయ్యాక మీ అబ్బాయి మా ఇంటికి వచ్చేస్తాడా అదెలా వీలవుతుంది వాడు మగాడు కదండి మీరు మీ అబ్బాయిని పెంచినట్టే నేను నా కూతుర్ని పెంచాను ఇంకో ఇంటికి వెళ్ళిపోతుంది కదా అని ముట్టుకోకుండా ముద్దు పెట్టుకోకుండా నేనేం పెంచలేదు నా కూతురు నెలా పంపను పిల్లలు పుట్టాక తను ఇంట్లోనే వాళ్ళని చూసుకుంటే మా అమ్మాయి ఉద్యోగం చేస్తుంది కుదురుతుందండి మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వడం కుదరదు మగాడు కదండి అంటే ఏంటి మా చిరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వన్ ట్వంటీ అంట్లు పిల్లలు ముడ్లు కడితే తను ఉద్యోగానికి వెళ్తుందా పెళ్ళానికి పక్కింటి ఆడదానికే కాదు ఇంట్లో పనిచేసే పని మనిషికి కూడా తేడా తెలియని వాళ్ళు చాలా మంది భార్య అంటే పడక గదికి వంటగదికి వాషింగ్ మిషన్ లో బట్టలేయడానికి మాత్రమే అనుకునేవాళ్ళు మరికొంతమంది తన జీవితం మొత్తాన్ని తీసుకెళ్లి ఒకడి పాదాల దగ్గర సమర్పించే అంత గొప్ప లక్షణాలున్న మగాడు ఎప్పుడూ లేడు అంతెందుకంటీ నా పెళ్ళికి ఇన్వైట్ చేద్దామని వెళ్ళాను మీ ఇంట్లో ఏమంటున్నారు ఆ జనరేషన్ పైగా జాయింట్ ఫ్యామిలీ కదా అంటే పెళ్ళికి రావన్నారు నాలుగైదు కుటుంబాలు కలిసి ఉంటే మా జనరేషన్లో జాయింట్ ఫ్యామిలీ ఇప్పుడు మొగడు పెళ్ళం కలిసి ఉంటేనే జాయింట్ ఫ్యామిలీలా ఫీల్ అవ్వాల్సి ఫ్యామిలీ జాగ్రత్త ఏమైనా అను తల్లే తల్లి కూతురు పెళ్ళొద్దంటుంటే నలుగురు వింతగా అనుకుంటారు మా అమ్మ వాళ్ళమ్మ దారిలో నడిచింది నన్ను తన దారిలో నడవమంది నా కూతురునైనా దారిలో నడవని ఆ నలుగురు గురించి ఆలోచించి నేను పోగొట్టుకున్నది చాలా ఆద్య విషయంలోనైనా నన్ను జాగ్రత్త పడి నువ్వన్నా చెప్పాద్యా కూతురు విషయంలోనే తను ఆ నిర్ణయం తీసుకుందంటే ఎన్ని బాధల్ని దాటి ఉండాలి అలాగని అలాగే వదిలేస్తామా ఎందుకు వదిలేస్తాం ఏ ఆడదైనా సరే తన జీవితం మొత్తాన్ని తీసుకొచ్చి సమర్పించేంత గొప్ప లక్షణాలతో పెంచాం మన చిరువుని ఇలా చెప్పే ప్రేమించేలా చేశారు నువ్వు ఊరుకున్నానా నీ గురించి నీకేం తెలుసు నేను చెప్తున్నాను వాళ్ళ అమ్మకి నువ్వు ఖచ్చితంగా నచ్చుతావు నచ్చాలంటే ఆంటీకి దగ్గర వాళ్ళు కదా దానికి నువ్వు ఉన్నావు కదా నేను ఏంటి నీ పెళ్లి మా ఇంట్లో పెళ్ళిలా చేయలా నిన్ను మా ఇంట్లో పెళ్లిలా చూడలా ఇంతేనా నువ్వు మమ్మల్ని అర్థం చేసుకుంది అవసరం అయితే మీరు ఎవరూ లేకుండా నేను రెండోసారి పెళ్లి చేసుకుంటాను అంతేగాని నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయొద్దు అయినా నువ్వు హెల్ప్ చేస్తుంది టీ అన్నయ్య కోసమే కాదు నీ ఫ్రెండ్ ఆద్య కోసం కూడా అది గుర్తుపెట్టుకో ఏం చేయాలో చెప్పు వన్ స్మాల్ హెల్ప్ ఏమైంది అంటే ఇవాళ విష్ణు వస్తున్నాడు కదా అదేంటి నిన్న ఎల్లుండి వస్తున్నాడు అన్నాగా వస్తున్నాడు అంటున్నాగా ఏదో ఎంత ఆద్య నా బ్యాటరీలో ఫోన్ అయిపోయింది ఒకసారి విష్ణు ఫోన్ ఇస్తే నీకు కాల్ చేసిస్తా బ్యాటరీలో ఫోన్ వరుస్తడ రాడు అన్న ఎక్సైట్‌మెంట్ ఒకసారి ఒక్కసారి నీ ఫోన్ ఇస్తావా హలో విష్ణు చెప్పు ఏంటి ఎక్కడ ఉన్నావు నువ్వు ఏంటి హలో ఒక్కసారి ఒక్క మాట మాటికి చెప్తున్నా ఎవరు మార్చారు ఏమ ఒక్క నిమిషం ఆగు హలో రితనా చెప్పు ఏం అవునా

మస్తే ఏ ఆవిడ పని మనిషి అయితే ఏంటి ఆవిడ షేయే కదా రెస్పెక్ట్ ఇస్తే తప్పు ఏంటి హలో గుజర చెప్పా కదా అంటి తిను గురించే నాకు అన్నేలాగా వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా క్లోజ్ అంటే నాకు అందుకే మిమ్మల్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేద్దామని వచ్చాను మీ పేరేంటి చిరంజీవి ఏం చేస్తుంటారు కళ్యాణ మండపం ఉందండి అమ్మాలు కూడా మీలాగే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు చూసి వచ్చారండి చాలా బాగుంది కొద్ది రోజులు ఇక్కడే ఉండి అబ్జర్వ్ చేస్తే వీళ్ళ ప్రాజెక్ట్ కూడా కొంచెం హెల్ప్ అవుతుందంటే అంటే ఇంట్లో ఆడవాళ్ళని సపోర్ట్ చేయటం కొడుకు నా బాధ్యత కదండీ ఆద్య కూడా మీకు ఒక మాట చెప్తానండి మెసేజ్ చేసింది ఆంటీ ఎప్పటినుంచి రమ్మని రేపు వెళ్ళి సరితే అని కలుగును ఓకే థ్యాంక్స్ ఆంటీ థ్యాంక్స్ బాయ్ చల్లంతకా వింత కావాలిలే అద్దెకి విషయం తెలిస్తే నా మొహం కూడా చూడదు వల్లంతా తుల్లింద రావాలిలే ఆంటి కబద్ధం చెప్పనని తెలిస్తే నేను చంపేస్తాను సరిత ఎవరు సరిత ఎవరు సరిత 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 ఎవరు రేపు తెలుస్తావుగా తెలుస్తుంది రేపు తెలుస్తుంది రేపు తెలుస్తుంది ఇదంతా బానే ఉంది కానీ అద్దెకి తెలియకుండా వెళ్ళటమే కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది సీతాదేవి కోసం రాముడు బయలుదేరాడని సీతకి తెలుసా బయలుదేరలేదా అది సీత నమ్మకో రాముడి బాధ్యత ఆద్య నీ బాధ్యత నువ్వు గనివి చాలే అదేది ఆద్యా కూడా నువ్వంటే ఇష్టం అండి తెలుసు కాబట్టి మేము కూడా సపోర్ట్ చేస్తున్నా నువ్వు అక్కడికి వెళ్ళడం వల్ల నువ్వు ఆదా ఒక్కటవ్వకపోయినా పర్వాలేదు కానీ నీ వల్ల తనకి వాళ్ళ అమ్మకి మధ్య ఇంత దూరం కూడా రాకూడదు గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఎన్నిసార్ చెప్పారా సాయంత్రం రెండు పెగలు ఇస్తుంది తర్వాత ఇక్కడ ఐఎమ్ ఏ రా చెప్తే నీ బర్రి పొరకు అర్థమవుతుంది చూడు నాది తప్పు కరెక్ట్ రా నువ్వు అస్సలు మారవరాయినా సరే ఎవరు కావాలి సరిత గారు కావాలి సరిత సరిత ఎందుకు అంత షాక్ అవుతున్నారు భయ జనరల్ గా సరిత లాంటి లేడీస్ ఎలాంటి రకం అంటే భయ్య చిన్నప్పటి నుంచి వాళ్ళని ఎవరు దేక్కకుండా ప్రేమించకుండా పట్టించుకోను కూడా పట్టించుకోకుండా ఒక రకమైన ఈర్షతో కోపంతో ప్రపంచాన్ని ప్రతిక్షణం ఎంతో చిరాగ్గా నవరసాల్లో హాస్యం శృంగారం కరుణ శాంతం ఇలాంటివి ఏమి లేకుండా బ్రతికేస్తూ వాళ్ళ కింద ఒక వంద మందికి పనిచేసే దరిద్రం పడితే వాళ్ళకి ఏది పాయిజన్ ఏది పాయసమో అర్థం కాని సిచ్యువేషన్ లో పడేసి రక్తం పీచుకుంటుంటాను చూసావు అలాంటి జలగలు ఎక్కడైనా ఉంటారేమో కానీ మా సత్తం ఉండేది ఎక్కడ ఇక్కడ ఆవిడ కడుపు మమ్మల్ని కనలేదు కానీ మా కన్న తల కంటే ఎక్కువ ఏ సరితమ్మ అంటే చూపించావు సరితమ్మా మీ గొప్పలే చెప్తున్నాను మేడం యూ హ్యావ్ టూ హండ్రెడ్ థర్టీ ఇయర్స్ ఒక డ్యూటీ తప్ప మిగతా అవన్నీ బాగా చేస్తావుగా ఏదో మీ ట్రైనింగ్ దీని మూడు ఖచ్చితంగా కట్ పెట్టాలి నమస్తే అండి ఇక్కడ అందరూ ఆడవాళ్ళు ఎక్కడైనా తేడా వచ్చిందో తర్వాత కథ వేరే రకంగా ఉంటుంది మా ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారండి రాబయ్యా ఇదే మన ప్యాలెస్ ఇదే నా బ్యాగ్ ఇక్కడ భయ్యా ఈ మాత్రం మేనేజర్లో బ్యాడ్ నువ్వు ఉండేది రెండు మూడు వారాలే కాబట్టి ఇక్కడే అడ్జస్ట్ అవ్వాలి వాటర్ రాలేదు డ్రై రాలేదు అలాంటి రీజన్స్ చెప్పకూడదు ఇక్కడ నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నీకు నువ్వే చెప్పుకో నాకు చెప్పుకో బికాస్ నాకే చాలా ఉంది సరేరా రానా రెస్పెక్ట్ అంటే నీకు ఆ బాస్ గడికి స్కూల్లో చెప్పలేదా కూర్చోండి అమ్మగారు ఒక చిన్న మాట చెప్పు అందరు మగాళ్ళు ఒకేలా ఎందుకు ఉంటారమ్మా నా అమ్మగుళ్ళ మంచివాళ్ళు కూడా ఉంటారు కదా మీ ఆయన ఒకసారి పిలిచారు మేడం రావాసు వాసు మేడం ఇండిపెండెన్స్ డే ఎప్పుడు ఆగస్ట్ పదిహేను మేడం రిపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరు మేడం మరి గాంధీ జయంతి అక్టోబర్ రెండో తారీఖు మేడం వెరీ గుడ్ మీ ఆవిడ పుట్టినరోజు ఎప్పుడో చెప్పు మేడం మీ ఆవిడ పుట్టినరోజు ఎప్పుడు అది ఎండాకాలం నవంబర్ సచిన్ నవంబర్ లో ఎండలు ఏంటి అవును కదా ఉంటాను మేడం సారీ మేడం సలహాలు ఇవ్వను పర్లేదురా వాసుగారికి బాగానే దేశపొక్తుంది దేశపొక్తే పోడా అవన్నీ వైన్ షాప్ సెలవు రోజులు అందుకే గుడ్డిగా గుర్తుపెట్టుకున్నాడు ఈవిడికాడి గురించి తెలిసి వాళ్ళు ఆవిడ చేసిన ఎక్స్టాలకు జోల్చి పంపించింది ఏంటి ఎవరో లేరు ఎవరు కావాలండి ఒకలా మేడం కలవాలండి ఓ ఒకలా గారా రండి

నేను వచ్చి లాగాకపోతే పరిస్థితి ఏంటి భయ్యా ఏదో మాత్రం దానికి అలా కొట్టేటెందుకు చిన్నబద్ధం వాళ్ళ ఆవిడ హార్ట్ ఆపరేషన్ అని చెప్పి డబ్బులు తీసుకెళ్లి క్లబ్లో ప్యాక్ ఆటాడు గెలిచాడోడా ఒక ఆడదాని విషయంలో ఎవరు అబద్ధం ఆడినా ఆవిడ అలాగే ఫైర్ ఓహో అవును ఎవరో ఒక ఆడదాని విషయంలో అబద్ధం ఆడితే ప్రింట్ వేసింది ఇక ఆళ్ళ అమ్మ విషయంలో ఆడితే ప్రింటింగ్ బ్రస్ ఆర ఆరు శాతం గుడ్ మార్నింగ్ మార్నింగ్ అన్ని రెడీ అయిపోతాయి కదా అన్ని అయిపోతున్నాయి ఈ రోజు ప్యాకింగ్ అంతా అయిపోతే రేపు డెలివరీ చేసేయచ్చు అవి ఉన్నాయి మొత్తం 70 ఉన్నాయి ఓకే ఓకే మేడం వచ్చారు మేడం హాయ్ బాగున్నారా బాగున్నా మీరు అంత బాగున్నారా హా బాగున్నా మేడం ఆల్ గుడ్ హాయ్ బెన్ నన్ను ఇక్కడ చూస్తుందంటే అందరినీ ఒకసారి కలిసి వెళ్దామని వచ్చా సరే సరే ఓకే ఏంటి సూర్య ఇది ృదయం చదువులే మరీ దానికి నువ్వేంటి ఏంటి అది అలా చూస్తున్నావు నీ ఆబ్లిగేషనే కదా నీ ఫ్రెండ్ కీర్తన తీసుకొచ్చింది మనలాంటిది ఏదో ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారంట ఓ రెండు వారాలు ఇక్కడే ఉండి స్టడీ చేస్తానంటే మీ అమ్మ ఒప్పుకుంది నువ్వు చెప్పావని థ్యాంక్స్ అండి ఈమెయిల్ ఎప్పటికీ మర్చిపోలేదు అద్యా ఎప్పుడు వచ్చావు ఇందాకే టెన్ మినిట్స్ అది ఏమైనా తిన్నావా తిన్నానమ్మా నిన్ను చూడాలనిపించి యా అన్నీ ఓకే అమ్మా నీకు తెలిసిందే కదా కోర్టు కేసులు సేమ్ అమ్మా ఏం మారలేదు ఉంటావా ఎప్పటిలాగే వెంటనే బయలుదేరతావా ఇంకో వారం రోజులు ఇక్కడే ఉంటానమ్మా గుడ్ గుడ్ రా వచ్చేటప్పుడు ఫ్యాక్టరీకి వెళ్ళొచ్చా చిరంజీవిని చూసా ఆ కీర్న తీసుకొచ్చింది నువ్వు కూడా నాకు మెసేజ్ చేసావు కదా యా నీకేమైనా ఇబ్బంది అయితే నీ వల్ల నాకు ఇబ్బంది ఏంట్రా ఎప్పుడూ ఏదో అడిగే కూతురైతే ఆలోచించాలి ఎప్పుడో ఏదో అడుగుదా పర్లేదు ఉండదు తను వర్క్ చూసుకుని వెళ్ళి భయకోసమీ కొన్నాను